Hi friends, welcome back to మన ఛానల్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కాచి బ్యాగ్స్ ఇవ్వని చెప్పేసి జగదాత్రి అంటుండగా, జగదాత్రి ఇవన్నీ మేము తీసుకున్నాం కానీ ఆటోలో ఇంకో బ్యాగ్ ఉంటుంది, అది తీసుకొని రా అని చెప్పేసి కాచి జగదాత్రికి చెప్తుండగా సరే అని చెప్పేసి ఇక ఆ బ్యాగ్ దగ్గరికి జగదాత్రి వెళ్తుంది. వెంటనే జగదాత్రి ఆటో దగ్గరికి వెళ్ళి అందులో ఉన్న ఒక బ్యాగ్ తీసుకొని వస్తూ ఉంటుంది. మరోవైపేమో కమలాకర్ కౌశికి మన కొత్త ప్రాజెక్టు గురించి ఇక అకౌంట్స్ అన్నీ చెక్ చేస్తామని అన్నావు కదమ్మా అని చెప్పేసి ఈ విధంగా కమలాకర్ కౌశిక్తో అంటూ ఉండగా జగదాత్రి బ్యాగ్ తీసుకొని లోపలికి వస్తూ ఉంటుంది. కాదు, పెట్ట తీసుకొని లోపలికి వస్తుండగా, సరే బాబాయ్ మీరు వెళ్ళి అకౌంట్స్ ఫైల్స్ తీసుకొని రండి, ఇక్కడ హాల్లో కూర్చొని చేద్దామని చెప్పేసి కౌశికి కమలాకర్తో అంటుండగా, అమ్మ అటు ఇటు హాల్లో తిరుగుతూ ఉంటారు కదా, చాలా డిస్టర్బ్ అవుతుంది, రూమ్లో కూర్చొని చేద్దామమ్మా అని చెప్పేసి కమలాకర్ అంటాడు. సరే బాబాయ్ పద అని చెప్పేసి రూమ్ వైపు వెళ్తుండగా జగదాత్రి ఆ బాక్స్ పట్టుకొని లోపలికి వస్తుంది. ఇక వెంటనే లోపలికి వెళ్ళిన తర్వాత ఆ బాక్స్ లోపలి పెట్టేసరికి కమలాకర్ కౌశికిని రూమ్లోకి తీసుకెళ్తాడు కదా. అమ్మ కౌశికి చిన్న పనుంది, నేను ఐదు నిమిషాలు వస్తానని చెప్పేసి కిందికి వస్తాడు. ఈలోపు కాచికి కమలాకర్ చెప్తూ ఉంటాడు, అమ్మ జగదాత్రి రూమ్లోకి ఆ బాక్స్ పెట్టడానికి వెళ్ళింది కదా, లాక్ చేయని చెప్పేసి అంటుండగా జగదాత్రి రూమ్లోకి వెళ్ళేసరికి వెంటనే కాచి లాక్ చేస్తుంది. అప్పుడు వెంటనే జగదాత్రి డోర్ ఓపెన్ చేయండి అని చెప్పేసి అరుస్తూ ఉంటుంది. అప్పుడు జగదాత్రికి అనుమానం వస్తుంది. అప్పుడు జగదాత్రి వెంటనే ఈ జేడిని దాటేసుకొని మీరు ఏదో ప్లాన్ చేయాలనుకుంటున్నారు, బట్ ఆ ప్లాన్ మీకు ఇక ఎలా రిపీట్ కొడతానో చూడు అని చెప్పేసి జగదాత్రి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈ ప్లాన్ ఏదైనా మీ ప్రిపరేషన్ ఎంత పర్ఫెక్ట్గా ఉన్నా అనుకున్నది మాత్రం కానివ్వనని చెప్పేసి జగదాత్రి ఇక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈలోపు కిటికీ వైపు నుంచి వెళ్ళి డోర్ తీసి ఉంటుంది కదా, అందులో నుంచి జగదాత్రి కాకుండా జేడిలాగా బయటకు వస్తుంది. ఈలోపు ఇక మారు వేషంలో మేనన్ ఎంటర్ అవుతాడు కౌశికి వాళ్ళ ఇంటికి. ఈ మేనన్ ఏదైనా ప్లాన్ చేశాడంటే పర్ఫెక్ట్గా ఉంటుంది, ఈ ప్లాన్ని ఎవరికి కనిపెట్టడం వాళ్ళ వల్ల కాదని చెప్పేసి అంటుండగా జగదాత్రి వెంటనే తన తెలివితేటలతో కిటికీ నుంచి బయటకు వస్తుంది. కమలాకర్ వెంటనే ఇక యువరాజ్ చెప్తాడు కదా, అదే ప్రకారంగా ఇక మీనన్ని కలుస్తాడు. రండి సార్ లోపలికి అంటుండగా ఇక నగలు పట్టుకొచ్చిన మారు వేషంలో మీనన్ ఎంటర్ అవుతాడు. ఇక కౌశికి తన వర్కులో తన రూమ్లో ఉంటుంది కదా. ఈలోపు మాత్రం కమలాకర్ మీనన్ని హాల్లోకి తీసుకొని వస్తూ ఉంటాడు. జగదాత్రిని చూసి కమలాకర్ షాక్ అయిపోతాడు. ఏంటి కాచి జగదాత్రిని లాక్ చేసింది కదా, అలా ఎలా వచ్చిందని చెప్పేసి షాక్లో ఉండిపోతాడు. ఇక మీనన్ని చూసి ఒక్కసారిగా జగదాత్రి షాక్ అయిపోతుంది. అందరూ హాల్లో కూర్చుంటారు కదా, అప్పుడు మీనన్ ఇక ఈ విధంగా అంటూ ఉంటాడు, నా పేరు మోహన్ లాల్, జ్యువెలరీ షాపుల నుంచి నగలు తీసుకొని వచ్చానని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేస్తుండగా జగదాత్రికి వైజయంతి చెప్తూ ఉంటుంది, అమ్మ జగదాత్రి ఇంత టీ తీసుకుని రా అని చెప్పేసి అంటుండగా సరే అత్తయ్య అని చెప్పేసి ఇక హా కిచెన్లోకి వెళ్ళి టీ తీసుకొని వస్తుంది. ఈలోపు టీ ఇస్తుంది. అందరూ హాల్లో కూర్చుంటారు కదా, జ్యువెలరీ చూస్తూ ఉంటారు. తీసిన తర్వాత జగదాత్రి వెంటనే వాయిస్ వింటుంది కదా మీనంది, గొంతు మాత్రం మేనన్లా ఉంది కానీ ఇక ఏదో చేంజ్ అనిపిస్తుంది అని చెప్పేసి ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటుంది. మాట మాత్రం ఏదో తేడాగా ఉంది అని చెప్పేసి జగదాత్రి ఆలోచిస్తూ ఉంటుంది. లోపు హాల్లోకి కౌశిక్ కూడా వస్తుంది. అప్పుడు కౌశిక్తో వైజయంతి విధంగా అంటుంది, అమ్మ సాంగ్యానికి ఇక నగల అబ్బాయిని పిలిపించాను ఇతను అని చెప్పేసి పరిచయం చేస్తుంది. అప్పుడు వెంటనే ఇక హాల్లోకి వచ్చిన కౌశికి మీనన్ని చూస్తూ ఉంటుంది. మరోవైపు జగదాత్రి మాత్రం అనుమానంగా మీనన్ వైపే మారు వేషంలో మీనన్ అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడు వెంటనే నగలు చూపించిన తర్వాత నిషిని పిలుస్తుంది. నిషిన్ మాత్రం ఇక తన రూమ్లో ఉంటుంది. ఇప్పుడు వైజయంతి వెంటనే, అమ్మ నిషి, సాంగానికి కావలసిన నగలు తీసుకొచ్చాడు చూద్దుగానే చెప్పేసి విధంగా తన రూమ్లో ఉన్న నిషిని వైజయంతి హాల్లో కూర్చుంటు కదా పిలుస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే నిషి విధంగా అనుకుంటూ పంపించిన అతను వచ్చాడటమాట. అయితే ఇంట్లో ఎవ్వరికి తెలియకుండా పాస్పోర్ట్ అతనికి ఇవ్వాలని చెప్పేసి నిషి అనుకుంటూ ఉండగా వెంటనే నిషి ఆ వస్తున్నత్తయ్య అని చెప్పేసి అంటుండగా బేగరామ్మ వెళ్ళిపోతాడట అని చెప్పేసి వైజయంతి అంటుండగా వైజయంతి మాటలు ఇక జగదాత్రి అనుమాన పడుతూ ఉంటుంది. అసలు నిషికి అత్తయ్య మధ్య ఏదో జరుగుతుంది, బట్ ఇక్కడ ఏం జరుగుతుందో ఇక నన్ను దాటేసుకొని ఎలా పోవాలనుకుంటున్నారో అర్థం కావట్లేదా అని ఈ విధంగా జగదాత్రి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక జగదాత్రి మాత్రం మీనన్ వైపే చూపిస్తుండగా మరోవైపేమో మీనన్ కాస్త నగలు అందరికీ చూపిస్తూ ఉంటాడు. అప్పుడు వెంటనే జగదాత్రి ఒక చిన్న రాయేస్తుంది. మీనన్ అని చెప్పేసి పిలుస్తుండగా వెంటనే నగలు చూపిస్తుండగా అదే సమయానికి ఇక జగదాత్రి పిలుస్తుండగా వెంటనే తిరిగి చూస్తాడు. ఒక్కసారిగా జగదాత్రి షాక్ అయిపోతుంది. షెట్ దొరికిపోయినరా అని చెప్పేసి ఆలోచిస్తుండగా ఏంటి మీనన్ అని చెప్పేసి పిలుస్తున్నవేంటి అని చెప్పేసి కౌశికి జగదాత్రిని అడుగుతూ ఉంటుంది. అప్పుడు వెంటనే మాట మారుస్తూ మీనన్ ఎవరు, అసలు మీనన్ ఎవరు అని చెప్పేసి ఈ విధంగా మీనన్ అంటూ ఉంటాడు. అప్పుడు వెంటనే నిషి పాస్పోర్ట్ తీసుకొని హాల్లోకి వస్తుంది. అమ్మి బేగరా అమ్మి, నగలు సాంగ్యానికి కావాల్సింది చూస్తూ అని చెప్పేసి అంటుండగా ఇక మీనన్ ఎలాగైనా పాస్పోర్ట్ తీసుకొని బయటికి వెళ్ళాలని ఆలోచిస్తూ ఉంటాడు. జగదాత్రి మాత్రం మీనన్ వెంటనే రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలని చెప్పేసి ఆలోచిస్తుండగా, కాకపోతే ఇక్కడ జగదాత్రి జేడిలాగా మారలేదు కదా, ఇక ఎలాగైనా జగదాత్రి మీనని పట్టుకోవాలని ఇక వెంటనే పథకం వేస్తూ ఉంటుంది. ఈలోపు నిషి హాల్లోకి వస్తుంది కదా, నగలు చూస్తుండగా అలా వెంటనే మీనన్ నిషికి సైగ చేస్తాడు. పాస్పోర్ట్ అని చెప్పేసి అంటుండగా వెంటనే నగలు చూపిస్తుండగా జగదాత్రి వీళ్ళను అనుమానంగా చూస్తుంటుంది. మెల్లగా అలా నగలు చూస్తున్న సమయంలో ఇక ఒక బ్యాగు వెంటనే మీనన్ చేతిలో పెడుతుంది. జగదాత్రి ఒక్కసారిగా ఆ బ్యాగు చూసి షాక్ అయిపోతుంది. అసలు నగలు చూంచాల్సిన అతను ఎందుకు ఆ బ్యాగు నిషి దగ్గర తీసుకున్నాడు, అసలు ఆ బ్యాగులో ఏముందని చెప్పేసి జగదాత్రి అనుమానంగా చూస్తూ ఉంటుంది. ఇక మీనన్ ఎవరు అసలు అని చెప్పేసి వైజయంతి అనుమానంతో ఒక్కసారిగా తెలియనట్టు అడుగుతుంది. అబ్బే ఏం లేదత్తయ్య, సడన్గా మాకు కావలసిన అతనేమో అతని పేరు కూడా మీనన్ అని చెప్పేసి పిలుస్తున్నా అని చెప్పేసి జగదాత్రి అంటూ ఉంటుంది. అప్పుడు వెంటనే కౌశిక్ కూడా మీనన్ అని చెప్పేసి అంటుండగా ఇక ఒకరోజు బెదిరిస్తాడు కదా, ఆ పేరు గుర్తొస్తుంది. వెంటనే షాక్లో ఉండిపోతుంది. సరే అని చెప్పేసి నగలు తీసుకొని అతనికి బ్యాగ్ ఇస్తుంది కదా నిషి. వెంటనే అక్కడి నుంచి మీనన్ వెళ్తుండగా జగదాత్రి బయటికి వస్తుంటుంది. ఈలోపు కార్ దగ్గరికి వెళ్తుండగా ఇక కార్లో కూర్చొని మీనన్ వెళ్తుండగా జగదాత్రి ఎలాగైనా ఆ బ్యాగ్లో ఏముందో అని చెప్పేసి ఫాలో అవుతూ ఉంటుంది. ఈలోపు ఇక వెంటనే కార్ ట్రబుల్ వస్తుంది. ఇక మీనన్ అక్కడ ఆగుతాడు. ఇక ఎలాగైనా ఆ బ్యాగులో ఏముందని చెప్పేసి వెంటనే ఆ బ్యాగ్ దగ్గరికి జగదాత్రి వెళ్తుంది. ఆ బ్యాగులో ఉన్న పాస్పోర్ట్ గిట్లా యువరాజు చూస్తుంది. అప్పుడు వెంటనే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక మరోవైపేమో నిషి ఎలాగైనా ఈ పాస్పోర్ట్ ద్వారా మేము ఇక అమెరికాకు వెళ్ళాల్సి వస్తుంది, ఎలాగైనా యువరాజ్ బ్రతికే ఉన్న విషయం ఎవరికి తెలియకుండా ఎలాగైనా మేము అక్కడే ఉండాలని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈలోపు యువరాజ్ బ్రతికే ఉన్నాడని పాస్పోర్ట్ ద్వారా నిజ స్వరూపాలన్నీ బయటపడుతూ ఉంటాయి. జగదాత్రి వెంటనే రెడ్డి హ్యాండెడ్గా పట్టుకోవాలని చెప్పేసి బరిలోకి దిగుతుంది. ఇక వచ్చింది మీనన్ అని తెలుసుకున్న జగదాత్రి ఇక ఎలాగైనా రెడ్డి హ్యాండెడ్గా మీనన్ కూడా పట్టుకోవాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. పాస్పోర్ట్ ద్వారా యువరాజ్ని కనిపెట్టింది కదా, ఈలోపు యువరాజ్ని పట్టుకొని మీనన్ కూడా పట్టుకోవాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. మరి వచ్చే అప్కమింగ్లో ఏం జరగబోతుంది? ఇక యువరాజ్ నిషి మరి అమెరికాకు వెళ్తారా, యుఎస్కి వెళ్తారా, లేకపోతే జేడీ చేతిలో చిక్కుకొని నిజాలన్నీ బయటపడ్డ తర్వాత కౌశిక్ రియాక్షన్ ఎలా ఉండబోతుందో ఇదంతా తెలుసుకోవాలని మీరు అనుకుంటే చిన్న లైక్ చేయండి, జగదాత్రి కేదార్కి అలాగే కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe మన ఛానల్.